Tenali చెంచుపేటలోని అమరావతి ఫ్లాట్స్లో గల ఇంద్రానగర్ కాలనీలో ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్ నేతృత్వంలో వర్క్ షాప్ ఆదివారం జరిగింది. ముస్లిం మైనార్టీలు వ్యాపార రంగంలో రాణించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ప్రోత్సాహాలు, సబ్సిడీ గురించి వర్క్ షాప్లో తెలియజేశారు. స్థానిక అమరావతి కాలనీలోని ఇంద్రానగర్ కాలనీలో వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్ ఆధ్వర్యంలో విజయవాడకు చెందిన చార్టెడ్ అకౌంటెంట్ పర్వేజ్ మొహమ్మద్ ముస్లిం మైనార్టీ సోదరులకు వ్యాపార ఎంఎస్ఎంఈలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వ్యాపార నిర్వహణలో ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి, చట్టపరంగా ఎలా వెళ్ళాలి, జీఎస్టీలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వ్యాపార నిర్వహణలో ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి, చట్టపరంగా ఎలా వెళ్ళాలి, జీఎస్టీలో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, లైసెన్స్లు ఏ విధంగా పొందాలని దానిపై అవగాహన కల్పించడంతో పాటుగా వ్యాపార అభివృద్ధిలో ఎలాంటి ఆదాయాన్ని పెంచుకోవాలని, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సబ్సిడీ ఎలా వినియోగించుకోవాలని తెలియజేసినట్లు పర్వేజ్ మొహమ్మద్ తెలిపారు. బోర్డు డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్ మాట్లాడుతూ ఆదివారం ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు వర్క్షాప్ నిర్వహించామని తెలిపారు. ఈ వర్క్షాప్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ప్రోత్సాహాలు, అలాగే సబ్సిడీ, పీఎంఈజీపీ, అలాగే పన్నుల ప్రక్రియ, నిధుల సమీకరణపై బ్యాంకులు అలాగే ఆర్థిక సంస్థల నుండి రుణాలు ఎలా పొందాలి అనే విషయాలపై అవగాహన కల్పించినట్లు డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ జానీ, మహబూబ్ ఖాన్, హఫీజ్ అహ్మద్ ఖాన్, నజీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఈరోజు ఇక్కడ కండక్ట్ చేయబోయిన ఈ అవగాహన సదస్సు వ్యాపార మరియు ఎంఎస్ఎంఈ అవగాహన సదస్సుని కండక్ట్ చేశానండి. మన ఇస్మాయిల్ బేగ్ గారి ఆధ్వర్యంలో జరిగింది ఇది. ఈరోజు వ్యాపారంలో మా సోదరులు ఏదైతే విధంగా వ్యాపారం చేస్తున్నారో ఒక ఆర్గనైజ్డ్గా కాకుండా అనార్గనైజ్డ్ పద్ధతిలో దీన్ని ఎలా ఆర్గనైజ్డ్ చేసుకోవాలి, ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ చట్ట చట్ట ప్రకారంగా ఎలా వ్యాపారం చేయాలి, ఎలా ఒక ఆర్గనైజ్డ్ పద్ధతిలో ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, జిఎస్టీ ఎప్పుడు అప్లై అయ్యిద్ది, జిఎస్టీలో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకాల లైసెన్సులు తీసుకొని వ్యాపారం చేయాలి, వ్యాప తర్వాత చేసే వ్యాపారంలో వాళ్ళకి ప్రాపర్ అవగాహన ఉందా లేదా, సరైన అవగాహన, అందులో ఏదన్నా ప్రా అవగాహన లేకపోతే స్కిల్ అనేది నేర్చుకొని బిజినెస్ పెట్టాలి. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లకు వెళ్ళండి. ఏపీ గవర్నమెంట్ కొన్ని వందల కోట్లు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లకు ఫండ్స్ ఇస్తుంది. ఆ ఆ సెంటర్లకు వెళ్ళి మనోళ్ళు చాలామంది యూస్ చేసుకోవట్లేదు. గవర్నమెంట్ నుంచి వస్తున్న ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ స్కీమ్ని కూడా యూస్ చేసుకోవట్లేదు. అక్కడికి వెళ్ళి యూస్ చేసుకొని స్కిల్ పెంచుకొని వ్యాపారం చేసుకుంటే ఓ సిస్టమ్ మొత్తం ఒక ఆర్గనైజ్డ్గా ఉంటుంది. వాళ్ళు కూడా తలసరి ఆదాయం కూడా బాగా పెరిగిద్ది, వాళ్ళది బాగా డెవలప్ అవుతారనే ఉద్దేశంతో వాళ్ళకి దీని గురించి నేను ఒక తర్వాత మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ లో ఉన్న స్కీమ్స్ ఏదైతే సబ్సిడీ స్కీమ్స్ ఉన్నాయో వ్యాపారం చేసుకోవడానికి వాటి గురించి ప్రాపర్ వాళ్ళందరికీ అవగాహన నేను కల్పించాను. ముఖ్యంగా మన ఆంధ్ర గవర్నమెంట్ చంద్రబాబు గారు A P industrial development policy four point zero అనే ఒక పాలసీ, అద్భుతమైన పాలసీ. ఇప్పటివరకు ఆంధ్రాలో కూడా నేను ఎక్కడ ఇండియాలో అలాంటి పాలసీ లేదు, అంత మంచి పాలసీ తీసుకొచ్చారు. ఈవెన్ గ్రీన్ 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 ఇండస్ట్రీని కూడా బాగా ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు.
ముస్లిం మైనారిటీ వర్గాన్ని వ్యాపారంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న స్కీమ్స్లో వాళ్ళు ఏ విధంగా లాభ పొందుతారు అనే ఒక ముఖ్య ఉద్దేశాన్ని వీళ్ళందరికీ తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కాన్ఫరెన్స్ని నిర్వహించడం జరిగింది. మరి విజయవాడ నుంచి వచ్చిన పర్వేజ్ గారు చాలా చక్కగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ఏ విధంగా మనం ఒక గ్రూప్గా ఒక నమ్మకంగా ఉండి చేస్తే ఎంత మంచి ఉపయోగాలు ఉన్నాయనేది కూడా వాళ్ళకు వివరించారు. దగ్గర దగ్గరగా పది మంది సభ్యులు మీరు ఒకటిగా వచ్చి లోన్ పెట్టుకుంటే central government ninety five percent subsidy ఇస్తుంది అనేది మా వాళ్ళకి అసలు ఇప్పటిదాకా ఒక ఐడియా అనేదే లేదు. ఇటువంటి అన్నీ కూడా ఇటువంటి సదస్సులు జరుగుతున్నప్పుడు సభ్యులు పాల్గొంటేనే దాని యొక్క ముఖ్య ఉద్దేశం సక్సెస్ అయింది. తెనాలిలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం మేము పెట్టాం కాబట్టి మేము ఆశించిన స్థాయిలో ఇక్కడ సభ్యులు రాకపోయినా వచ్చిన వాళ్ళందరూ కూడా సాటిస్ఫై అయ్యారని అయ్యారని సందర్భంగా తెలియజేస్తూ ఈ సభకు వచ్చి తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు పర్వేజ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు tenali పట్టణంలో ఉన్న యువత కానీ పెద్దలు కానీ తప్పనిసరిగా హాజరై కావాల్సినటువంటి జ్ఞానాన్ని పొంది అది మనం మన జీవితంలో అమలు చేసుకుంటే మన జీవితాల మార్పుకు ఉపయోగపడుతుందని, అదేవిధంగా ప్రభుత్వాలు ఏ విధంగా మనల్ని అభివృద్ధి పరచడానికి ప్రయత్నిస్తున్నాయో వాటి ఫలాలు పొందే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఫాయిదా ఆయా నహీ.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన భరత్ గారు వచ్చి విజయవాడ నుంచి మరి చాలా సందేశాలు చెప్పారు. అసలు వ్యాపారంలో లోటుపాట్లు కూడా తినవాళ్ళు చాలామంది చాలా ఇసుకపడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన సందేశాలు చాలా ఉపయోగపడతాయి. అందరికీ కూడా అర్థమైనట్టుగా మరి వ్యాపారంలో వాళ్ళు చేసుకుంటానికి అవకాశం ఉన్నట్టు మాట్లాడారు. చాలా సంతోషం. మరి ఈరోజు ఈ ఖుబా మస్జిద్ ఆవరణలో హాల్లో మరి జరిగిన మా ముస్లిమ్స్ సోదరులందరూ కూడా వచ్చేందుకు చాలామందికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ కూడా మరి ఇట్లాగే మళ్ళా ఒక ఆరు నెలలకి సంవత్సరానికి మరి ఇలాంటి మీటింగ్లు మనం పెట్టి మరి డెవలప్ అవుతారని చెప్పి అందరికీ ఆశించు.